ప్రతిరోజు తిడతావా నన్ను? సిగ్గుండబడలే నీకా? సిగ్గుండబడలే? కాకా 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 అని చెప్పేసి దాంట్లో పెడతా. దానికి నీ ఫోన్ నుంచి సిగ్గుండబడలే? నీ ఫోన్ నుంచి సోమిరెడ్డికి మేత. సిగ్గు సిగ్గు నీకు. అక్కడ వరదాపురం 68 ఎకరాలు మేత, నో లీజ్, నో పర్మిట్. మొగళ్ళూరు 50 ఎకరాలు మేత, ముదిగేడు మేత, పులికల్లు మేత, I mean ఇంకా ఉళ్ళ ప్రభుగిరిపట్నం నుంచి సరే, ప్రభుగిరిపట్నం ఉన్న లీజు ఉంది.
పులికల్లు. ప్రభుగిరిపట్నం.
లీజు లేకుండా, మైనింగ్ లీజు లేకుండా మరుపూరు
గ్రావెల్
ఒక గ్రావెల, ఒక మట్టె, ఒక ఇసుక సిగ్గుండబడలే.
మట్టి. అన్ని మేతలు.
2 ట్రాక్టర్లు ఒక రైతు దోలుకుంటుంటే పట్టుకున్నారు. మా టైంలో పోలీసులకి స్వేచ్ఛ ఉంది, చట్టాలు కాపాడేదానికి. నీ టైంలో మేము రోడ్డు మీద ఇరువుర్లో ఒక కార్యక్రమంలో నడుస్తుంటే 2 ట్రక్కులు ఎదురొచ్చినాయి, 60 టన్నులు. ఎక్కడికి పోతున్నారని అడిగారు మా కార్యకర్తలు. ఆపేసి డ్రైవర్లను దించేశారు కిందకి. అయ్యా తెలంగాణకు పోతున్నాం. ఎవరు పంపిస్తున్నారు? మా తెలీదయ్యా, మేము డ్రైవర్లు అయ్యా, వాళ్ళు ఆడ లోడ్ చేస్తారు, మేము ఆడ అన్లోడ్ చేస్తాం, ఎంత డబ్బులు మా తెలీదయ్యా. ఏ దేనికైనా ఒక హద్దు ఉండాలయ్యా. బరి తెగించారు మీరు, బరి తెగించారు మీరు. సిగ్గు శర్మ ఉండాలా? 11 సీట్లు nellore జిల్లా మొత్తం పోయింది. 3 సిట్టింగ్ ఎమ్మెల్యేలు మాకు కానుకగా ఇచ్చావు అధికారం ఉన్నప్పుడు. సంవత్సరం ఇంకా సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నప్పుడు 3 ఎమ్మెల్యేలని మాకు కానుకగా ఇచ్చావు. ఈరోజు జిల్లా ఖాళీ అయింది. ఇంప్లిమెంట్స్లో ఎస్సీ ఎస్టీలకి 70%, మళ్ళీ మైక్రో ఇరిగేషన్లో 90%, చిన్న రైతులకి, అందరు రైతులకి, 5 ఎకరాల లోపల రైతులకి 90% మైక్రో ఇరిగేషన్, 90-10. 5 ఎకరాల పైన ఉండే వాళ్ళకి 70-30. నేను ఒక మాట అడుగుతాను, నువ్వు నిజంగా మంత్రి అయితే ఎప్పుడన్నా ఒక సమీక్ష పెట్టి స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో ఆల్ డిపార్ట్మెంట్స్ నువ్వు సమీక్ష పెట్టి ఏడ్చినట్టు సమీక్షలయ్యా పెట్టావా? ఎంత వచ్చింది, ఎంత కలెక్ట్ చేసావు, ఆ టోల్ గేట్లో ఎంత కలెక్ట్ చేసావు, ఇదే కదా. రోజు ఎందుకు నన్ను తిడుతున్నావు? దేనికి నిద్రలేసి కాకా, ఒక దాంట్లో కాకా అని వస్తాయి.
ఆ గ్రూప్లో ఒకటి కాకా అని వస్తుంది. నువ్వే పెట్టుకున్నావు కాకా బట్టి అలవాటు నీకు కాబట్టి, ఆ సజ్జల కాకాని బట్టి, సజ్జలని కాకా బట్టి, వాళ్ళని కాకా బట్టి కాళ్ళు బట్టి సంపాదించుకున్నావు మంత్రి పదవులు అన్నీ. అందుకని రోజు మంచి మాట్లాడేది నేర్చుకో. ఇప్పటికన్నా నోరు బారేసుకునేది ఆపుకో. నేను ఒకటి చెప్తుండా, నిన్ను గురించి నేను ఇంక మాట్లాడను. మా వాళ్ళు మాత్రం నీ తాట తీస్తారు, మా వాళ్ళు వదిలిపెట్టరు. అరే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ కొమ్మలపొడి 20 ఎకరాల 68 సెంట్లు, అక్కంపేట, ఒక సర్వేపల్లి, ఎన్ని ఎన్ని నీ గొప్పలు ఎన్ని.
రామదాస్ కండ్రిగ.
రామదాస్ కండ్రిగ సరే, ఇంకా గ్రావెల్ అయితే ఈదగాలి వందల ఎకరాలు, రామదాస్ కండ్రిగ వందల ఎకరాలు, ఇక కనుపూరు చెరువు లేచిపోయింది, చిట్టేపల్లి తిప్ప లేచిపోయింది, కసుమూరు తిప్ప లేచిపోయింది, సర్వేపల్లి రిజర్వాయర్ లేచిపోయింది, కోడూరు లేచిపోయింది. అగ్రికల్చర్ హార్టికల్చర్లో మీరేం చేశారు, మేమేం చేశామని చెప్పేదానికి నీ దమ్ముంటే చెప్పు. వైట్ పేపర్ రిలీజ్ చేయమను. మా వైట్ పేపర్స్ ఇవన్నీ మొత్తం నేను ఊరికే చెప్పలే, ఇవన్నీ డిపార్ట్మెంట్ ఇచ్చిన అఫీషియల్ ఫిగర్స్ రా. 371 కోట్లు ఎక్కడా, 119 కోట్లు ఎక్కడా? ఏం గోల్డ్ గిల్లుకుంటున్నావు నువ్వా? జగన్మోహన్ రెడ్డి గడప దొక్కే దమ్ము లేనోడు నువ్వు మంత్రిగా, జగన్మోహన్ రెడ్డి మంత్రిగా ఎమ్మెల్యేగా గడప నీ ముఖం చూస్తే ఆయనకి ఇష్టంలే, నీకు పోయే దమ్ములే. ఇప్పుడు నేను నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారితో పాలిట్ బ్యూరోలో సోమశిల నీళ్ల గురించి మాట్లాడా. సార్ అక్కడేమో సముద్రానికి పోతుండే, ఇక్కడేమో మాకు 7,000 8,000 వస్తున్నాయి అన్న, మీకు పెరుగుతున్నాయి అన్నాడు. ఇప్పుడు 11,000కు వచ్చినాయి, 40,000 పోతిరెడ్డిపాడు నుంచి వస్తున్నాయి, అందరికి ఇవ్వాల్సి వస్తుంది. ఇంక బ్రహ్మం సాగర్ ఇంక ఇవ్వాల, అన్నిటికి ఇవ్వాలా. అందుకనే నదుల అనుసంధానం చెయ్యాలనే పట్టుదలతో ఉన్నాను చంద్రమోహన్ రెడ్డి అని చెప్పి పాలిట్ బ్యూరోలో చెప్పాడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.